తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు. జగనన్న ప్రభుత్వం గత ఐదేళ్లుగా పేద ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే వైసీపీ పార్టీని విజయపథంలో నడిపిస్తున్నాయని ప్రభుత్వ సలహాదారు రాజీవ్ కృష్ణ అన్నారు. కొవ్వూరు పట్టణంలో డోర్ టు డోర్ ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైసీపీ పార్టీ ద్వారా ఆయా కుటుంబాలకు జరిగిన లబ్ధిని వివరించారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగనన్నను గెలిపించుకోవాలని వారికి తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి వెంకట్రావు, ఎంపీ అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ ఇద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. రాజీవ్ కృష్ణ వెంట మాజీ M L C Koduru Sivaramakrishna, Tulasi Varaprasad, municipal chairperson Bhavan Ratnakumari, Y S R C P నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.